పహల్గావ్ ఉగ్రవాద దాడుల్లో 29 అమాయక భారతీయులు మరణించడం. ఈ దాడిని సమస్త భారతీయులు త్రీ వంగా ఖండిస్తున్నారు. కరీంనగర్ ఉమ్మడి జిల్లాల మస్జిద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుల అసోసియేషన్ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ వెల్లడి. కాశ్మీర్లోని ప్రహాల్గంలో పర్యాటకులపై దాడులు చేసిన ఉగ్రవాదులను అంతమొందించాలి. కరీంనగర్ ఉమ్మడి జిల్లాల మస్జిద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుల అసోసియేషన్ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ మాట్లాడుతూ కాశ్మీర్లోని సైనికుల వేషములో వచ్చి విచక్షణ రహితముగా పర్యాటకులపై బుల్లెట్లతో దాడులు చేసిన పాకిస్తాన్ ప్రేమ్ పిత లష్కర్ తోయబ్ ఉగ్రవాదులను అంతం మోదించాలని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ భారత ప్రభుత్వానికి కోరారు. కాశ్మీర్ పర్యటకులను కిరాతముగా చంపిన జాహాద్ పాకిస్తాన్ ప్రేరేపిత లక్కరే తోయబా ఉగ్రదాడికి కారణమైన పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ప్రపంచ వ్యాప్తంగా ఒంటరిగా చేయాలని వాణిజ్య వ్యాపార పర్యటక రంగాలపై ఆంక్షలు విధించాలని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ తెలిపారు. ప్రశాంతంగా ఉన్న కాశ్మీర్లో అలజడి సృష్టించడమే పాకిస్తాన్ ప్రధాన ఉద్దేశం అని ఉగ్రవాదాన్ని కట్టడి చేయాలని భారత దేశ ప్రభుత్వానికి మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ కోరారు. దేశం వ్యాప్తంగా ఉన్న పౌరులంతా ఘటనను ముక్తకంఠముతో ఖండించాలని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ పిలుపునిచ్చారు. 2 రోజుల క్రితం పహాల్గం కాశ్మీర్ ప్రాంతంలో జరిగిన ఉగ్రవాద దాడిలో 29 అమాయక భారతీయులు మరణించడం జరిగింది. ఈ దాడి సమస్త భారతీయులు త్రీ వంగ ఖండిస్తున్నారు. ఇలాంటి పిరికిపంద దాడులను భారతదేశం ఎప్పటికీ అంగీకరించదు, లొంగదు, క్షమించదు, బలహీనపడదు. ఈ దాడికి పాల్పడిన వ్యక్తులు, సంస్థలు మరియు వాళ్లకు అండగా ఉంటున్న పాకిస్తాన్ కుక్కలను వదిలిపెట్టే పరిస్థితి లేదు. 100కు 100% ఈ దాడికి ప్రతీకారం తీసుకుంటాము. ఈ దాడి కేవలం వ్యక్తుల పైన కాకుండా భారత ఆర్థిక వ్యవస్థ పైన కూడా దాడి చేస్తే కాశ్మీర్ ప్రజలను ఆర్థికంగా బలహీన పరచాలని కుట్ర యొక్క భాగం. భారతదేశం బలమైన హిందూ, ముస్లిం, క్రైస్తవులు, సిక్కులు ఐక్యతను దెబ్బతీసే ప్రయత్నం ఈ పాకిస్తాన్ కుక్కలు చేస్తున్నారు. కానీ భారతదేశంలో నివసిస్తున్న పౌరులు ఎప్పటికీ తమ సమగ్రత, ఐక్యతను కోల్పోకుండా బలంగా నిలబడతారు అని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఈ కాల్పులకు పాల్పడిన ఉగ్రవాద కుక్కలను వేటాడిపట్టి వాళ్లకు తీవ్ర శిక్షలు విధించి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలకు ఎవరు కూడా పాల్గొనకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని భారత దేశ ప్రభుత్వం మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ కోరారు.
ఇదే సమయంలో ఈ ఉగ్రవాదుల దాడిలో మరణించిన వ్యక్తుల కుటుంబాల దుఃఖములో ఆ విధంగా ఉన్న వారిని అన్ని రకాలుగా వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆదుకోవాలని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజ్ఞప్తి చేశారు.